శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నేను మీ గుండెపూడి శివసుధీర్ శర్మ. ఈరోజు మీ ముందుకు ఇలా రావడానికి గల ఒక ముఖ్యమైనటువంటి కారణం ఉంది. ఎంత బలీయమైనటువంటి విషయము అంటే, అసలు దేవాలయాల్లో పనిచేసేటువంటి అర్చకుల మీద చిన్న చూపు కావచ్చు, అర్చకుల మీద దౌర్జన్యాలు కావచ్చు, ఇలాంటి విషయాలు చాలా వినటానికి కూడా జిగుప్సాకరంగా ఉండేటువంటి పరిస్థితులు. ప్రొద్దున్నే ఊరు నిద్రలేవకముందే నిద్రలేచి చన్నీళ్ళ స్నానం చేసి సంధ్యావందనం చేసుకొని దేవాలయాన్ని ఊరు మొత్తం శుభ్రం చేసేటువంటి, భగవంతుడి దేవాలయాన్ని శుభ్రం చేసేటువంటి అతి గొప్ప కార్యక్రమాన్ని చేపట్టేటువంటి అర్చకులు ఎంత మనోశుద్ధి. శత్రువు వచ్చినా సుఖీభవ శతమానం భవతి అని చెప్పి ఆశీర్వదించేటువంటి గొప్ప మనస్సు కలిగినటువంటి వాళ్ళు అర్చకులు. అలాంటిది ఇటీవల కాలంలో కొంతమంది మన Chilukuri Balaji టెంపుల్లో ఉన్నటువంటి ప్రధాన అర్చకుల వారు Rangarajan గారి మీద అతి జిగుప్సాకరంగా వినటానికి చూడటానికి కూడా చాలా బాధాకరంగా ఉండేటువంటి ఒక సంఘటన ఎలా ఉంది అంటే అది మాటలు చెప్పడానికి కూడా చాలా బాధగా ఉంటుంది. అలాంటి గొప్ప వ్యక్తిని మాలాంటి అర్చకులందరికీ కూడాను ఒక మార్గ నిర్దేశకుడైనటువంటి అలాంటి మహానుభావుల్ని కింద కూర్చోబెట్టి ఆ కాలు ఇట్లా ఒకళ్ళు ఇట్లా ముందుకు పెట్టి ఆయన్ని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. ఎంత హేయమైనటువంటి పరిస్థితులు అండి అవి. నిజంగా అర్చకస్య హరిహర విరంచి సాక్షాత్ అని చెప్పి శాస్త్రం చెబుతుంది. అర్చకులు అంటే హరిహర, విష్ణుమూర్తి, బ్రహ్మ అలాగే శివుడికి సాక్షాత్ రూపాలే అర్చకులు అని చెప్పి చెప్పబడుతోంది శాస్త్రం. అలాంటి అర్చకులను పట్టుకొని ఇలా మాట్లాడటం, ఇలా చేయడం అనేది ఎంతవరకు కరెక్టు, ఎంత బాధాకరమైనటువంటిది. నిజంగా చెప్పాలంటే ముఖ్యంగా అన్ని దేవాలయాల్లో ఉండేటువంటి అర్చకులు గొప్పవారు. అలాంటిది బాలాజీ టెంపుల్, Chilukuri Balaji దేవాలయంలో ఉండేటువంటి దేవస్థానంలో ఉండేటువంటి Rangarajan గారు మంచి విద్యావేత్త, శాస్త్రం తెలిసినటువంటి వ్యక్తి. దేవాలయంలో ఏ రకమైనటువంటి రుసుములు కానుకలు తీసుకోకుండా భక్తులందరినీ కూడా సమానంగా చూస్తూ అందరికీ సమానమైనటువంటి దర్శన సౌభాగ్యాన్ని కలుగజేస్తున్నటువంటి ఒక గొప్ప వ్యక్తి. అలాంటిది ఎవరికి సపోర్ట్ చేయమని అంత బలవంతం చేయటం ఏంటండి? అది తప్పు కదా. వారి మనో దీన్ని బట్టి ఉంటుంది, వారి మనసుని బట్టి, వారి ఆలోచన బట్టి ఉంటుంది. మనం బలవంతం చేయటం ఎంతవరకు కరెక్ట్ అది?
మనం చేసేది మనకు గొప్పగా అనిపించవచ్చు, కానీ ప్రతి ఒక్కరికి నచ్చాల్సిన అవసరం లేదు కదా. ఆయన్ని ప్రాధేయపట్టమో, లేదా వారిని బ్రతిమలాడమో, లేదా వారిని మనకి సపోర్ట్ చేసేట్టుగా వారిని మనం ఒప్పించడమో జరగాలి. కానీ నొప్పించి ఒప్పించడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది చెప్పండి. అలాంటి అంటే ఒకటి చెప్తానండి, దేవాలయాల్లో అర్చకులు బాధపడితే భగవంతుడు బాధపడ్డట్టే. భగవంతుడు బాధపడితే లోకం మంచిగా ఉంటుందా? లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు అని చెప్పి ప్రతి నిత్యం ప్రతి క్షణం కూడాను ఆ సంకల్పం చేస్తూ బ్రతుకున్నటువంటి అర్చకులను పట్టుకొని ఆ విధంగా బాధ పెట్టడం నిజంగా చెప్తున్నానండి, అంటే అదో గౌరవ స్థానం. అర్చకుల స్థానాన్ని ఎవరు కూడా భర్తీ చేయలేరు. 100 మంది ధర్మకర్తలు ఉండొచ్చు కాక, 100 మంది కమిటీ మెంబర్స్ ఉండొచ్చు కాక, కానీ అర్చకుడి యొక్క ఆ ప్రధానమైనటువంటి స్థానాన్ని ఎవ్వరు కూడా భర్తీ చేయలేనటువంటి స్థానం అది. అంత గొప్ప పవిత్రమైనటువంటిది. అందుకనే చెబుతుంటారు, దేవుడు వరం ఇచ్చిన పూజారి వరం ఇవ్వడు అంటే దేవుడిచ్చినటువంటి వరం కూడా పూజారి మనదాకా తీసుకొచ్చేటువంటి వ్యక్తి ఎవరు అంటే భగవంతుడికి భక్తుడికి అనుసంధానంగా ఉండేటువంటి వ్యక్తే పురోహితుడు, ఆ గుళ్ళో ఉండేటువంటి అర్చకుల వారి పూజారి గారు. ఒక్కటి చెప్తానండి, భగవంతుడు శపిస్తే బ్రాహ్మడు కాపాడతాడేమో, బ్రాహ్మడు శపిస్తే భగవంతుడు కూడా కాపాడలేడు. ఇది మాత్రం ఖచ్చితమైన మాట. అంత శక్తివంతులుగా ఉంటారు. సాక్షాత్ భగవత్ స్వరూపమనే చెప్తాం అనునిత్యం. ఇప్పుడు మనం దేవాలయానికి వెళ్తాం, దేవాలయంలో ఏదో శక్తి ఉంది, ఆ శక్తి మనం నమస్కారం చేసుకుంటేనే మనకు వస్తుందని చెప్పి మనం నమ్ముతున్నటువంటి మనం అనునిత్యం లోపల ఉండేటువంటి ఆ కాస్మెటిక్ పవర్స్ని, ఆ విగ్రహం దగ్గర నుంచి వస్తున్నటువంటి ఒక ఎనర్జీని వాళ్ళ బాడీలో ఒంటి మీద చలికాలం కావచ్చు, ఎండాకాలం కావచ్చు, వానాకాలం కావచ్చు, ఏ రకమైనటువంటి వస్త్రాలు పైన ఆచ్ఛాదన లేకుండా ఆ పైన కట్టుకున్నటువంటి బట్టను కూడా నడుము కట్టుకొని ఆ ఎండలో వానలో చలిలో కూడాను వాళ్ళు కష్టపడుతూ స్వామివారికి అర్చనలు చేస్తూ ఆ విగ్రహానికి ఇంకాస్త శక్తిని మంత్రం ద్వారా, మంత్రశక్తి ద్వారా శక్తిని ఇంకాస్త ఇముడీకృతం చేస్తూ ఆ శక్తి వాళ్ళ ఒంటిలోకి ఉన్నప్పుడు వాళ్ళెంత శక్తివంతులుగా ఉంటారు చెప్పండి. అలాంటి వాళ్ళనా మనం దుర్భాషలాడేది, అలాంటి వారిని నా నీచంగా చూసేది, అలాంటి వారిని నా ఇలా హింసించేది? అలాంటి హింస మనకు అవసరమా? రామరాజ్యం అంటే ఏంటి? ఇప్పుడు చూడండి, రామరాజ్యమైనా సరే కృష్ణరాజ్యమైనా సరే బ్రాహ్మణులకు, పురోహితులకు, అర్చకులకు ఇలాంటి వారికి ప్రధాన పీఠం ఉండేది.
ప్రధానంగా ఒక స్థానం ఉండేది వారికి, రాజపురోహితులు అని, గ్రామ పురోహితులు అని. మరి అలాంటి వారిని పట్టుకొని ఒక దేవాలయంలో మరి ఏ రకమైనటువంటి ఆశ చూపి లేకుండా, ఏ రకమైనటువంటి వాళ్ళ జీవనభృతి ఎలా గడుస్తుంది అనేటువంటిది వాళ్ళకు ఉండేటువంటి పరిస్థితిని బట్టి ఉంటుంది. కానీ దేవాలయంలో ఎవరి దగ్గర అర్చకులు అంటే కానుకలు తీసుకుంటున్నారా? ఆయన ఏమన్నా విశేషమైన పూజలు అని చెప్పి డబ్బులు ఏమైనా ఎవరి దగ్గర తీసుకుంటున్నారా? కదా. నిస్వార్థంగా స్వామివారికి సేవ చేస్తున్నటువంటి ఒక వ్యక్తిని నిజంగా చెప్తున్నానండి, అలా కింద కూర్చోబెట్టి మాట్లాడుతుంటే కళ్ళల్లో నీళ్లు కూడా ఆగలేదు. అంత బాధాకరంగా అనిపించింది. ఎంత హేయంగా ఉంది, ఎంత ఘోరంగా ఉంది. పైగా ఆయన కూర్చున్న ఆయన వరకు బ్లర్ చేసేసి మొత్తం మిగిలినంతా కూడా మాటలు వినిపించేట్టుగా వీడియోలు బయటికి రిలీజ్ చేశారు. మీరు చేసిన గొప్ప పని అనుకుంటున్నారేమో. రామరాజ్యం అంటే ఏంటి అంటే ఓ బ్రాహ్మణ్ణి బాధ పెడితే రాముడు ఒప్పుకుంటాడా, కృష్ణుడు ఒప్పుకుంటాడా, విష్ణుమూర్తి ఒప్పుకుంటాడా, శివుడు ఒప్పుకుంటాడా? తప్పు కదా. అసలు సత్యనారాయణ స్వామి వారి వ్రతంలో కూడా ఒక మాట ఉంటుంది, భగవాన్ బ్రాహ్మణ ప్రియ, భగవంతుడు కూడా బ్రాహ్మణుడు అంటే ఇష్టపడతాడు అని. దేనికంటే ఆయనకి లేచినప్పటి నుంచి కైంకర్యాలు, పూజలు, నోములు, వ్రతాలు, అభిషేకాలు, అర్చనలు, అలంకారాలు ఇవన్నీ చేసేది ఎవరు? బ్రాహ్మణుడు కాబట్టి. అలాంటి బ్రాహ్మణుని పట్టుకొని ఇంత ఘోరంగా, నిజంగా చెప్తున్నానండి, దయచేసి ఇంకో చోట ఇంకో చోట ఇలాంటివి జరగకూడదు. ఇలాంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడాను ఖండించాలని చెప్పి కోరుకుంటున్నాను. రాజకీయ నాయకులు ఉన్నారు, పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు, వీళ్ళంతా కూడా ఇట్లాంటి విషయంలో జోక్యం చేసుకోండి. మాలాంటి వాళ్ళకి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఖండించండి. దయచేసి మరొక అర్చకులకి జరగకుండా చూడండి. అంత పెద్ద దేవాలయానికి ఉండేటువంటి ఓ మాట చెప్పాలంటే మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, భారతదేశంలోనే అన్ని రాష్ట్రాల్లో తెలిసినటువంటి ఓ Chilukuri Balaji దేవాలయంలో ఉండేటువంటి ప్రధాన అర్చకుల వారి పరిస్థితి అలా ఉంటే, చిన్న చిన్న దేవాలయాల్లో చిన్న చిన్న పురోహితులు మా పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి? ఇతర మతాల వారు, ఇతర కులాల వారు మన మీద ఏదో యుద్ధం చేస్తున్నారని చెప్పి మనం అనుకుంటున్నాం. కానీ ఒక్కటి చెప్తున్నా, ప్రతి హిందువు కూడా మేల్కోవాల్సిన విషయం ఏంటంటే, మనలో మనం కొట్టుకుంటున్నంతసేపు ఇతర వాళ్ళ గురించి మనం మాట్లాడే అధికారం మనకు లేదు, హక్కు లేదు, అర్హత లేదు. కాబట్టి అది గమనించండి ప్రతి ఒక్కరు కూడాను. మనలో మనమే కొట్టుకుంటాం, ఎదుటి వాళ్ళ మీద దోసేస్తున్నాం. వాళ్ళు ఏం చేయటల్లా, మనలో మనమే, మనకు మనమే శత్రువులుగా తయారవుతున్నాం. ఇది ఎంతవరకు కరెక్ట్? దయచేసి చెప్తున్నా అయ్యా పెద్దలందరికీ, దయచేసి మా అర్చకుల్ని, మా పూజారులని, మా పురోహితుల్ని కాపాడండి. అన్నిటికీ సంక్షేమ సంఘాలు ఉన్నాయి, కానీ మా సంక్షేమ సంఘాలకు వచ్చేసరికి దిక్కుముక్కు లేకుండా పోతుంది. అన్ని సంక్షేమ సంఘాల వారికి ఇళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, సంపాదనలు ఉన్నాయి, అనేక రకాల జీవన భృతులు ఉన్నాయి. మాకున్నదేంటి? ఇదే.
పురోహితులు సంపాదించుకోకూడదు, ఎక్కువ డబ్బు సంపాదిస్తే వీడు ఏదో పెద్ద కమర్షియల్ అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. వీడు పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు అర్ధరాత్రి గృహప్రవేశం అంటే వెళ్ళాలి, పెళ్ళంటే వెళ్ళాలి, శంకుస్థాపన అంటే వెళ్ళాలి, బారసాల అంటే వెళ్ళాలి. పుట్టినప్పటి నుంచి చచ్చిపోయేంత వరకు జరిగేటువంటి షోడశ కర్మలు, 16 రకాల కర్మలకి ఈయన లేనిదే మనకి జీవితం గడవదు. అలాంటి వాళ్ళను పట్టుకొని ఇంత ఘోరంగా మాట్లాడటం అనేది చాలా చాలా ఖండించదగినటువంటి విషయం ఇది. దయచేసి అందరూ కూడాను Rangarajan గారికి సపోర్ట్ చేయండి. ఎవరికి ఆయన సపోర్ట్ చేయాలి అనేది ఆయన మనసులో ఉండేటువంటి ఆలోచనలు బట్టి ఉంటుంది. మీరెవరు అసలు అంతగా గట్టిగా ఆయన ఫోర్స్ చేసి మరీ తీసుకోవడానికి మీకు అవసరం? వెళ్ళి మాట్లాడండి, అయ్యా ఇట్లా చేస్తున్నాం, మీరు కూడా మా దాంట్లో కలవండి, మా సంఘంలో కలవండి, మాకు సపోర్ట్ చేయండి, దయచేసి చేస్తే మేము అందరం కలిసి ముందుకు వెళ్దాం, మన హిందూ ధర్మాన్ని కాపాడుకుందామని చెప్పి చెప్పండి. హిందూ ధర్మం కాపాడటానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాల్సిందే. కానీ ఇలా ఇంత ఘోరంగా ఫోర్స్ఫుల్గా తీసుకొచ్చి మనుషుల మీద యుద్ధం చేస్తున్నట్టుగా నీచంగా మాట్లాడుతూ భయపెట్టి చేయటం, ఒక్కడ చెప్తా చూడండి, భగవంతుడి మీద భక్తి ఎంత అవసరమో బ్రాహ్మణుల మీద కూడా అంతే భక్తి అవసరం. భయాంతో ఎంతసేపు చేస్తారు చెప్పండి? మీరు కనపడేంతసేపు భయం ఉంటుందేమో, మీరు పక్కకి వెళ్ళిపోతే భయమేమి ఉండదు. మేమందరం కలిసి వచ్చాము అంటే ఏమవుతుంది చెప్పండి? అర్చకులందరం కలిసి ఒక్కసారి ఏకమైతే, కేవలం తెలంగాణలో ఉండేటువంటి అర్చకులందరం కూడా కలిస్తేనే లక్షల్లో తయారవుతాం. మా అందరి సపోర్ట్ మీకు కావాలంటే మీరందరూ ప్రేమతో ఉండాలి, భక్తితో ఉండాలి, గౌరవంతో ఉండాలి. ఇలా భయపెట్టి కాదు, అది కరెక్ట్ కాదు. మీరు చేస్తుంది మంచి పనా చెడ్డ పనా తీసి పక్కన పెడితే, హిందూ ధర్మం కోసం పాటుపడుతున్నప్పుడు హిందువుల్ని ఎలా బాధ పెడతారు మీరు? హిందూ ధర్మాన్ని లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు హిందూ ధర్మం కావాలి కావాలి, నిలబడాలి, దేవతల పూజలు చేయాలి, దేవాలయాలకు భక్తులు రావాలని చెప్పి తాపత్రయపడేటువంటి ఒక ప్రధానమైనటువంటి దేవాలయంలో ఉండేటువంటి ఒక ప్రధాన అర్చకుని ఎలా బాధ పెడతారు, ఎలా హింసిస్తారు, ఎంత నీచంగా ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? ఇదా రామరాజ్యం? ఇదేనా మనం కోరుకునే రామరాజ్యం? రామరాజ్యంలో ప్రతి ఒక్కరి మాటకి విలువ ఉండాలి, ప్రతి ఒక్కరికి ఒక విలువ ఇవ్వాలి. అంతేకాని బలవంతంగా మాత్రం ఫోర్స్ చేసి మీకు సపోర్ట్ కావాలి ఇలా చెప్తున్నా అది రామరాజ్యం కాదు, రావణాసుర రాజ్యం అవుతుంది. దయచేసి చెప్తున్నాను, ఎవరిని మీరు ఫోర్స్ చేయకండి, అందరినీ ప్రేమతో మాట్లాడండి. ప్రేమతో మాట్లాడితే కాందంటే ఏముంటుందండి, ఏ పనైనా అవుతుంది. అందరం కలిసికట్టుగా ఉందాం, చేద్దాం. అందరికీ కావాలి రామరాజ్యం కావాలనే ప్రతి ఒక్కరు తాపత్రయపడేది అదే, రామరాజ్యమే ఉండాలి అని. కానీ రామరాజ్యంలో మనకే రాముల వారి సంతానం అని చెప్పి మనం చెబుతుంటున్నాం, రామయ్య సీతమ్మ అని చెబుతున్నాం, మనం అమ్మ నాన్న అని పిలుచుకుంటున్నాం, అమ్మ అయ్యా అని. మన సంతానం మనలో మనమే కొట్టుకుంటే రాముడు ఎక్కడ సంతృప్తి పడతాడండి?
దయచేసి ఇట్లాంటి విషయాలు మాత్రం ఇహ మీద జరగకుండా పెద్దలందరూ, ప్రభుత్వం వారు కూడా జాగ్రత్తలు తీసుకోవాలని ఇలాంటి విషయాన్ని ఖండిస్తూ, దయచేసి ఏమైనా తప్పు మాట్లాడుతుంటే వేరేలా అనుకోకండి. అందరం కలిసి ఉండాలి. హిందూ మతం, హిందూ ధర్మం, సనాతన ధర్మం వృద్ధి పొందాలి. తప్పనిసరిగా మన భారతదేశంలో హిందూ ధర్మమే రాజ్యమేలాలి అనేటువంటి ఒక కాంక్షతో మాట్లాడుతున్నా. దాంట్లో ఈ రకమైనటువంటి హింసావాదములు జరగకూడదు. దయచేసి మరలా మరలా విన్నవించుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.